మానవత్వం చాటుకున్న గురజాల సీఐ బాలకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండల పరిధిలోని దైదా గ్రామంలో అలజడులు జరగకుండా నిత్యం సీఐ బాలకృష్ణ పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో విధులు నిర్వహించుకొని వస్తుండగా మండల పరిధిలోని పులిపాడు గ్రామంలో బీబీ నగర్ కాలనీ వద్ద ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో గరికపాడు గ్రామానికి చెందిన వ్యక్తికి తలకు బలమైన గాయం కావడంతో అటుగా వస్తున్న సీఐ బాలకృష్ణ మానవత్వం చాటుకున్నారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తిని తన వాహనంలో ఎక్కించుకొని గురజాల చేరుకొని గంగవరం మలుపు వద్ద రోడ్డు వద్ద నూట ఎనిమిది వాహనంలో ప్రథమ చికిత్స నిమిత్తము గురజాల వైద్యశాలకు తరలించారు. ఈ సందర్భంగా స్థానికులు సీఐకు అభినందనలు తెలియజేస్తున్నారు.